ప్రైజ్ లార్డ్. మనము కొనియాడబడిన స్త్రీలు బుక్ చదువుతున్నాం కదా, ఇందులో నుంచి ఉపవాస ప్రార్థనలతో సేవ చేసిన అన్న అన్న గురించి ఇప్పుడు స్టోరీ చదివి తెలుసుకుందాం. ఆషేరు గోత్రికురాలను పనుయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. అన్న ఆషేరు గోత్రికురాలు. ఆషేరు యాకోబు లేయాల కుమారుడు. ఆషేరు అనగా సౌఖ్యము, సంతోషము అని అర్థము. అన్న సుఖ సంతోషములు గల కుటుంబంలో జన్మించినదిగా ఉన్నది. ఈమె పనుయేలు కుమార్తె. పనుయేలు అనగా దేవుని సమ్ముఖము, దేవుని దర్శనము అని అర్థము. సుఖ సంతోషాలు కలిగిన వారు అనేకులు దేవుని సమ్ముఖమున కోరక ఆయన దర్శనముల కొరకు ఎదురు చూచుకుందురు గాని అన్న సుఖము కంటే దేవుని సమ్ముఖమును, లోక దర్శనముల కంటే దేవుని దర్శనములను కోరనదిగా ఉన్నది. అన్న అనగా కృప అని అర్థము. తానేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అని గుర్తించిన అన్న ఒక ప్రవక్తిగా ఉండెను. ప్రవక్త అనగా దేవుని విషయాలను ప్రజలకు బోధించువాడు, ప్రజల అవసరతలను దేవుని యొద్ద విజ్ఞాపన చేసేవాడు. అలాగే ప్రవక్తి కూడా. అన్న కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమి పెనిమిటితో సంహా సంసారం చేసిన తర్వాత విధవరాలయ్యెను. అనగా తన చిన్నతనంలోనే వైధవ్యానికి గురయ్యెను. తన వైధవ్యాన్ని బట్టి తన్ను తాను నిందించుకొనలేదు, దేవుణ్ణి దూషించలేదు. తన యవ్వనాన్ని తన ఇష్టానుసారంగా వాడుకుంటకు ఆశించలేదు కూడా. పౌలు తిమోతికి వ్రాస్తూ, యవ్వనస్తులైన విధవరాండ్లను లెక్కలో చేర్చవద్దు, వారు క్రీస్తునకు విరోధంగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరని తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు. మరియు వారు ఇంటింట తిరుగులాడుచు బద్దకురాండ్లగుటకు మాత్రమే గాక ఆడరాని మాటలాడుచు వదరబోతులను పరుల జోలికి పోవువారు అగుటకును నేర్చుకొందురు. అయితే అన్న మరల పెండ్లాడగోరగా బద్దకస్తురాలుగా బ్రతకక, అదుపులేని వ్యక్తిగా తిరగక, సజీవ యాగముగా తన్ను తాను దేవునికి అప్పగించుకొనెను. తనను సృష్టించిన వాడు తనకు భర్త అయి ఉన్నాడని నమ్మెను. ఒక స్త్రీ తన భర్తకు లోబడని లోబడిన దానికంటే ఎక్కువగా దో దేవునికి లోబడుటకు ఇష్టపడెను. పెళ్లి అయిన భార్య తన భర్తను సంతోషపరచవలనని కోరి కోరిన దానికంటే ఎక్కువగా తన ప్రభువుని సంతోషపరచుటకు ఇష్టపడెను. తన జీవితమును దేవుని సేవకు అప్పగించుకొని ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబవలు సేవ చేయుచుండెను.
ఈనాడు అనేకులు దేవాలయమును ఒక విహార స్థలముగాను అప్పుడప్పుడు దర్శించే ప్రాంగణముగాను ఉంచుచున్నారు. దేవాలయంలో కొన్ని గంటలు కూర్చుంటకు విసిగిపోవచున్నారు. అయితే అన్న ఎనభై నాలుగు సంవత్సరములను దేవాలయంను విడవక దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండెను. యెహోవా యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను అనెను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అన్న దావీదు వలె ఉండెను. ఈనాడు అనేకులు దేవాలయంలో దొరికి ఆధిక్యతల కొరకు, సమృద్ధి అయిన ఆహారం కొరకు ఆశించుదురు. కానీ ఈమె దేవాలయంలో మోకాళ్ళూని ప్రార్థించుటకు, ఉపవాస ప్రార్థనలో లేయింబవళ్ళు దేవునికి మొర్ర పెట్టుకొనుటకు ఇష్టపడెను. దేవాలయంకు వెళ్ళి దేవుని ఆరాధించుటేగాక ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించే అనుభవాలు ఈనాడు భక్తుల్లో కనబడటలేదు. అయితే ఉపవాసం అనగా ఉపేక్షించుకొనుట, పానగా పరీక్షించుకొనుట, వా అంటే వాక్యం ధ్యానించుట, సా అంటే సమర్పించుకొనుట, ము అంటే ముక్తిని చేరుట అని అర్థము. ఉపవాసాన్ని ఒక్కొక్క పద ఒక్కొక్క లెటర్కి అర్థము. ఉపవాసము ఐదు అక్షరాలు ఉన్నాయి కదా. ఉ అంటే ఉపేక్షించుట, పరీక్షించుకొనుట, ధ్యానించుట, వాక్యం ధ్యానించుట, సమర్పించుకొనుట, ముక్తిని చేరుట అని అని ఒకరు అన్నారంట ఎవరో, ఇక్కడ రాసుంది ఉపమానంగా. మన హృదయంను శుద్ధిగా కాపాడుకొనుటకు, సాతాను తంత్రాలను ఎదిరించుటకు ఉపవాసము ఎంతో అవసరము. మన హృదయాన్ని శుద్ధి చేసుకొనుటకు, సాతాను తంత్రాల నుంచి విడుదల పొందడానికి ఉపవాసం చాలా అవసరం అంట. యేసు ప్రభు శరీరధారి అయి ఉన్న దినములలో నలభై దినములు ఉపవాస ప్రార్థన తర్వాత సాతాను చిత్తుగా ఓడించెను. అప్పుడు సాతాను దేవుణ్ణి జీవపుడంబము, శరీరాశ, నేత్రాశ వీటితో సాతాను దేవుణ్ణి పడగొట్టాలని చూసింది నలభై దినాలు ఉపవాసం ఉండిన తర్వాత. కానీ దేవుడే సాతాను చిత్తుగా ఓడించాడు. మోషే నలభై రోజులు ఉపవాసం ప్రార్థన తర్వాత పది ఆజ్ఞల పలకలను గొప్ప తేజస్సును పొందుడు పొందెను సారీ పొందాడు. మోషే నలభై రోజులు ఉపవాసం ప్రార్థన తర్వాత పది ఆజ్ఞల పలకలను గొప్ప తేజస్సును పొందాడు. ఎస్తేరు మూడు దినముల ఉపవాస ప్రార్థన తర్వాత చట్టాన్ని మార్చగలిగాను. అనేక సార్లు ఉద్యోగం రగులుకోవడానికి పశ్చాత్తాపంతో కూడిన కన్నీటి ఉపవాస ప్రార్థనలే ప్రారంభంగా ఉండెను. ఆనాటి పరిసయ్యులు వారమునకు రెండుసార్లు ఉపవాసం ఉండేవారు. అయితే శాస్త్రులు నీతి శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఓ my God అని ప్రభువు చెప్పెను మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవైలో. అంటే ఆనాటి పరిసయ్యులు వారానికి రెండుసార్లు ఉపవాసం ఉండేవాళ్ళంట. శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి మన్ నీతి కంటే కూడా మన నీతి అధికంగా ఉండని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్తున్నాను. అంటే మనం ఉపవాసం ఉండాలి అని అర్థం. దీని అర్థం అంటే వాళ్ళు అన్ని ఆ రెండు రోజులు వారంలో రెండు రోజులు ఉపవాసం ఉంటేనే వాళ్ళకంటే కూడా ఇంకా గొప్పగా ఉండాలని ఆశిస్తున్నాడు అనమాట. కనుక మనము మరీ అధికంగా ఉపవాస ప్రార్థన చేయుట నేర్చుకోవాలి. ఆమె దేవాలయంలో దేవుని ఆరాధించుట యందు, విజ్ఞాపన ప్రార్థన చేయుట యందు తృప్తి పడక ఆయన ఆలయంలో సేవ చేయుచుండెను. పరిచర్య చేయుట గొప్ప భాగ్యంగా ఎంచెను. దేవాలయంలో పరిచర్య చేసిన బాలుడైన సమూయేలు గొప్ప ప్రవక్త ప్రవక్తగా కడదేరెను. మోషే పరిచారకుడుగా ఉన్న యెహోషువ గొప్ప నాయకుడు ఆయను. పరిచర్య చేయించుకొనుటకు కాదు కానీ పరిచర్య చేయుటకే మనుష్య కుమారుడు పోయింది నా వీడియో ఈ లోకానికి వచ్చెనని ప్రభువు చెప్పెను. ఈనాడు అనేకులు ఒక విందుశాలకు లేక ఒక వేడుకకు వచ్చినట్లు దేవుని మందిరానికి వచ్చిపోవటం ఎంత విచిత్రము. నీ ఆభరణములలో ఒక దినము గడుపుట సారీ నీ ఆవరణలలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద ఉండుట నాకు ఇష్టము అని దేవుడు చెప్పాడు. నా వీడియో ఏమో అవుతుంది, బ్లాక్ అయిపోయింది పూర్తిగా. నేను మళ్ళీ ఇంకొక వీడియోలో ఎండింగ్ చేస్తాను. మన విశ్వాస జీవితం ఎలా ఉంది? కనీసం వారంలో రెండు మూడు సార్లైనా క్రమంగా దేవాలయానికి వెళ్చున్నామా? దేవుడి వాక్యం వినుటకు, దేవుని సన్నిధిలో ప్రార్థించుటకు తగినంత సమయాన్ని గడుపుచున్నామా లేదా? దేవుని పరిచర్యలో పాలుపంపులు పొందుచున్నామా? దినమునకు ఒకసారైనా కనబడిన వారికి రానయ్యున్న మెస్సియాను గురించి చెప్పుచున్నామా? అంటే మనము ప్రకటన పరిచర్య చేస్తున్నామా అంటే మనకు తెలిసిన వాళ్ళకి దేవుడి గురించి ఒక్కరికైనా చెప్తున్నామా? రోజుకి దేవుడికి రోజు దేవుడికి టైం ఇస్తున్నామా లేదా అనేది మనం కూడా గమనించుకోవాలి అని ఈ అన్నా గురించిన స్టోరీలో మనం తెలుసుకోవాల్సిన విషయం. నా వీడియో ఎందుకో బ్లాక్ అయిపోయింది, నేను ఆఫ్ చేస్తున్నాను. Thank you.